ఈ వీడియోలో షేర్ చేయబోయే స్టోరీ రియల్గా జరిగిందండి. మీకు క్లియర్గా అర్థమవడం కోసం నా వేలో అయితే షేర్ చేస్తాను. మరి లేట్ ఎందుకు, వీడియోని స్టార్ట్ చేద్దామా? మాది వైజాగ్ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. మా ఊరు నుంచి వైజాగ్ వెళ్ళాలి అంటే మధ్య దూరం పదహారు కిలోమీటర్లు. మా ఊర్లో టెన్త్ క్లాస్ వరకు మాత్రమే ఉంది. ఇంటర్ చదవాలి అని అంటే బయట ఊర్లకి వెళ్ళాలి. మాకు దగ్గర వైజాగ్ కాబట్టి నాన్న వైజాగ్లో నన్ను కాలేజ్లో జాయిన్ చేశారు. మా ఊర్లో మాకు ఒక చిన్న ఇల్లు ఉంది. తమ్ముడు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు. నేను ఈ ఇయర్ టెన్త్ క్లాస్ అయితే కంప్లీట్ చేశాను. అమ్మ నాన్న నన్ను బాగా చదివించాలి అని ఎప్పుడు అనుకుండేవారు.
మా
మా ఊరి మీద నుంచి వైజాగ్ బస్సులు అయితే వెళ్ళేవి. ఆ బస్సులోనే నేను రోజు కాలేజ్కి వెళ్ళేదాన్ని. ఇలా ఒక త్రీ మంత్స్ చక్కగా గడిచిపోయింది. మనం అనుకున్నట్టు సాఫీగా జరిగిపోతే అది జీవితం కాదు. నేను కలలో కూడా ఊహించని ఒక సంఘటన నా జీవితంలో జరిగింది. ఒకరోజు మా కాలేజ్లో ఎక్స్ట్రా క్లాసెస్ వల్ల కాలేజ్ నుంచి ఇంటికి రావడానికి చాలా లేట్ అయింది. ఎప్పుడు కూడా ఆరింటికల్లా ఇంటి దగ్గర ఉండేదాన్ని. అలాంటిది ఆ రోజు కాలేజ్ అయ్యేసరికే ఆరున్నర అయ్యింది.
కాలేజ్
కాలేజ్ నుంచి మా ఊరికి వెళ్ళడానికి కరెక్ట్గా ఒక గంట సమయం అయితే పడుతుంది. నా అదృష్టం అనుకోవాలో లేక నా దురదృష్టం అనుకోవాలో తెలియదు, కానీ కరెక్ట్గా బస్సు ఏడున్నరకి మా ఊరు ముందైతే ఆగింది. నేను తప్ప ఇంకెవ్వరూ ఆ బస్సులో నుంచి దిగలేదు ఆ ఊర్లోకి వెళ్ళడానికి. నేను ఇంతలా భయపడడానికి గల కారణం, బస్సు దిగిన దగ్గర నుండి మా ఊర్లోకి వెళ్ళడానికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ దారి పొడవునా ఒక్క మనిషి కాదు కదా, ఒక చిన్న పిట్ట కూడా ఉండదు. కానీ నా భయం అది కాదు. నేను నా చిన్నప్పటి నుంచి వింటూ పెరిగిన కథలే నా భయానికి కారణం. మా ఊరి పొలిమేరలో అమ్మవారి గుడి ఉంటుంది. కరెక్ట్గా నేను వెళ్ళే దారి మధ్యలో ఉండుద్ది. హాఫ్ కిలోమీటర్కి గుడి వస్తుంది, ఇంకొక హాఫ్ కిలోమీటర్కి మా ఊరు వచ్చేస్తుంది. అయితే పగలు ఎంతో శాంతంగా ఉండే అమ్మవారు రాత్రైతే ఉగ్రరూపం దాల్చి ఊరిని కాపలా కాస్తూ ఆ రోడ్ల మీదే తిరుగుతూ ఉండుద్ది. ఈ మాట నేను చాలాసార్లు విన్నాను. అమ్మవారు మా ఊళ్ళో చాలా మందికి కనిపించేవారట కూడా. కానీ నేను ఇదంతా నమ్మేదాన్ని కాదు. కానీ ఆ రోజు నమ్మాల్సి వచ్చింది. బస్సు దిగి ఊర్లోకి అడుగు పెట్టాలంటేనే గుండె దడదడ కొట్టుకుంటుంది. రోడ్డు మీద నేను తప్ప ఇంకెవ్వరూ ఉండరు అనే విషయం గుర్తొచ్చినప్పుడల్లా గుండె జారిపోతుంది నాకైతే. అయినా అమ్మవారు దుష్టశక్తుల్ని చెడ్డవాళ్ళనే కదా సంహరిస్తుంది, నన్నేం చేస్తుంది అన్నట్టు నాలో నేనే ధైర్యం తెచ్చుకుంటూ ఊరి వైపు ఒక్కొక్క అడుగు వేస్తున్నాను. నాలుగంటే నాలుగు అడుగులు మాత్రమే వేశాను. ఇంకొక అడుగు వేయాలంటేనే నాకు చెమటలు పట్టేస్తున్నాయి. చాలా భారంగా అడుగు వేయాల్సి వస్తుంది. బహుశా నాలో భయమే నన్ను అలా చేస్తుంది అనుకున్నాను. అలా భారంగానే నడుచుకుంటూ గుడి వరకు వెళ్ళాను. గుడి నాకు కనిపిస్తుంది, కానీ గుళ్ళో లైట్స్ ఏమీ లేవు. నాకు భయం ఇంకా ఎక్కువైంది. ఈలోపు నా వెనక నుంచి ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టు నాకు గుసగుసలు వినిపిస్తున్నాయి. నా వెనక ఎవరున్నారు అనుకుంటూ వెనక తిరిగి చూశాను. వెనకైతే ఎవరూ లేరు గాని ఆ కటిక చీకటిని చూస్తుంటే నాకు గుండె గుబేల్మంది. మా ఊళ్ళో ఎవరు కూడా ఆరు దాటిందంటే ఊర్లో నుంచి బయటకు వెళ్ళరు. ఒకవేళ బయట ఇరుక్కుపోయిన వాళ్ళు ఊళ్ళోకి రారు. కానీ ఆ రోజు నా పరిస్థితి ఆ చీకట్లో ఇరుక్కుపోయింది. గుడి నాకు దగ్గరయ్యే కొద్దీ గుడి ఎదురుగా ఎవరో ఒకరు కూర్చున్నట్టు ఆకారం కనిపిస్తుంది. కానీ అక్కడ కూర్చున్నది ఎవరు అనేది నాకు క్లియర్గా కనిపించట్లేదు. ఎందుకంటే కొంచెం దూరంగా ఉన్నాను, పైగా చీకటిగా ఉంది కదా. దగ్గరికి వెళ్లే కొద్దీ కూర్చున్నది ఒక ఆడ మనిషి అనేది నాకు తెలుస్తుంది. అయితే నేను ఇప్పుడు ఊర్లోకి వెళ్ళాలంటే ఆవిడ పక్క నుంచే వెళ్ళాలి. ఆవిడ కరెక్ట్గా గుడి ఎదురుగా ఉన్న రోడ్డు మధ్యలో కూర్చొని ఉన్నది. నాలో తెలియని ధైర్యం వచ్చినా అక్కడ కూర్చున్నది ఎవరా అన్న భయం అయితే ఎక్కువయింది. నాకు కూర్చున్న ఆవిడికి మధ్యలో ఒక పది అంటే పది అడుగుల దూరమే ఉంది. ఇక ఆవిడ ఒక్కసారిగా లేచి నుంచుంది. చాలా పొడవుగా పెద్ద ఆకారంలో చాలా భయపెట్టే పొడవైన జుట్టుతో నా వైపుగా తిరిగింది. అంతే, ఇక అప్పుడు అర్థమైంది నాకు, ఆవిడ ఎవరో కాదు, మా ఊరిని కాపలా కాసే అమ్మవారు అని. నా కాళ్ల కింద భూమి ఒక్కసారిగా అదిరిపడినంత పనైంది. ఆ అమ్మవారు నా కళ్ళ ముందే ఉన్నా నాకు అసలు ఏమీ కనిపించట్లేదు. ఏంటో ఒక్కసారిగా కళ్ళల్లో ఏదో పడినట్టు కళ్ళు మూసుకుపోతున్నాయి. నాకు కనిపించినంత వరకు నేను చూసింది ఒక పెద్ద ఆకారం. అది అసలు ఎంత పొడవుగా ఉన్నదంటే అసలు నేను మాటల్లో కూడా చెప్పలేను. అంత పెద్ద ఆకారమైనా నాకు ఏమీ కనిపించట్లేదు. ఆవిడ కళ్ళు మాత్రం చాలా ఎర్రగా కనిపిస్తున్నాయి. అది కూడా నాకు బ్లర్గా కనిపిస్తున్నాయి. నాకు తెలియకుండానే నేను కింద పడిపోయాను. అంతే. అప్పటి వరకు ఏదో అలా లైట్గా కనిపించే నీడ కూడా నాకు కనిపించకుండా మొత్తం నా కళ్ళు మూసుకుపోయినాయి. అమ్మవారు నా దగ్గరకు వస్తుంటే నాకు నేనే చాలా బరువుగా, నన్ను నేనే మోయలేనంత భారంగా అయిపోతున్నాను. అమ్మవారు నాకు ఒక్క అడుగు దూరంలోనే ఉన్నారు. కానీ నాకు ఏం కనిపించట్లేదు. ఎంతో భారంగా కళ్ళు తెరుస్తున్నాను, కానీ కళ్ళు మూసుకుపోతున్నాయి. నా చుట్టూ ఏదో జరుగుతుంది, అది నాకు తెలుస్తుంది. పెద్ద పెద్ద అరుపులు వినిపిస్తున్నాయి. నాకు భయం వేసి నేను గట్టి గట్టిగా అరుస్తున్నాను. ఇంతలో కమలా అని ఒక గట్టి పిలుపు వినిపించింది. అద్దిరిపడి కళ్ళు తెరిచాను. ఎదురుగా మా నాన్న, అమ్మ, ఇంకా ఊర్లో ఉండే పెద్దవాళ్ళందరూ నా చుట్టూనే ఉన్నారు. నాకు ఒక్క క్షణం ఏం అర్థం కాలేదు, నేనిక్కడ ఎలా ఉన్నాను అని. మా అమ్మ నన్ను భయపడుతూ, నీకేమైంది, గుడి దగ్గర ఏం చేస్తున్నావు, అక్కడెందుకు పడుకున్నావు అని అడిగింది. నేనేం సమాధానం చెప్పలేదు. ఎందుకంటే నా పరిస్థితి అస్సలు బాలేదు. ఒళ్ళంతా ఒకటే నొప్పులు. నాకు నేనే చాలా భారంగా అడుగులు కూడా వేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. నన్ను నా పరిస్థితిని చూసి ఎవ్వరూ ఏం మాట్లాడలేదు. అందరూ వెళ్ళిపోయారు. ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ మా ఊరి పెద్దవాళ్ళందరూ మా ఇంటికైతే వచ్చారు. ఆ రోజు ఏం జరిగింది తెలుసుకోవడానికి.
నేను జరిగిందంతా చెప్పాను. అంతే, అప్పటి నుంచి నన్ను ఒక ద్రోహిలా చూడడం మొదలుపెట్టారు. ఊరికి నా వల్ల ఏదో అరిష్టం జరగబోతుంది అని నన్ను చాలా తిట్టారు. అసలు మా ఊళ్ళో ఆడపిల్ల చదువుకోవడాన్నే వింతగా చూస్తారు. అలాంటిది మా నాన్న నన్ను బయట కాలేజ్లో జాయిన్ చేశారు. ఇక ఇప్పుడు నా విషయంలో ఇలా జరిగింది అని తెలిసి మా ఊళ్ళో వాళ్ళంతా మమ్మల్ని చాలా తిట్టారు. మా ఊరి పంతులు గారికి జరిగిన విషయం చెప్పారు. అమ్మవారి జాతర వస్తుంది కదా, అమ్మనే అడుగుదాం, భయపడకండి అన్నారు. నేను అప్పటి నుంచి కాలేజ్కి కాదు కదా, కనీసం ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళలేదు.
నాకు కరెక్ట్గా వన్ మంత్ హెల్త్ బాగాలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఇక ఒక రోజు అమ్మ గుడికి వెళ్దామా అని అడిగింది. సరే అని రెడీ అవుతున్నాను. అప్పుడు అమ్మ నా వీపు పైన ఒక పెద్ద అరచేయి ఆకారం ఉండడాన్ని చూసింది. అది చాలా ఎర్రగా కందిపోయి ఉంది. ఏంటిది అని అడిగింది. నాకేం తెలీదమ్మా అన్నాను. కనీసం నాకు నొప్పి కూడా తెలియడం లేదు. నాకైతే చాలా భయం వేసింది, ఎవరికైనా తెలిస్తే ఏం జరుగుద్దో అని. ఇప్పటికే ఊర్లో వాళ్ళకి మేమంటే కోపంతో రగిలిపోతున్నారు, ఇది తెలిస్తే ఏమైపోయిద్దో అని అమ్మ కనీసం నాన్నకు కూడా చెప్పలేదు.
ఇక
ఆ రోజు రానే వచ్చింది అమ్మవారి జాతర. ఊర్లో అందరూ మొక్కులు చెల్లించుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు. అమ్మ ఒక ఆవిడ ఒంటి మీదకైతే వస్తుంది. ఇక అమ్మవారు కూడా వచ్చేసారు ఆవిడ మీదకి.
ఇక
ఊర్లో వాళ్ళంతా వాళ్ళ కష్టాల గురించి చెప్పుకుంటున్నారు, అలానే ఊరి గురించి అడిగారు. ఇక లాస్ట్లో నన్ను తీసుకెళ్లి అమ్మవారి ముందైతే కూర్చోపెట్టారు. నాకైతే చాలా భయంగానే ఉంది. ఇక ఆవిడ నా వైపు చాలా కోపంగా చూస్తూ, ఎంత పని చేసావే నువ్వు అని గట్టిగా అరిచింది. ఏమైందమ్మా అని ఏడుస్తూ మా అమ్మ అడుగుతుంది. అప్పుడు అమ్మవారు చెప్పిన విషయానికి ఊరు ఊరంతా ఒక్కసారి భయపడి చచ్చాము. ఆ రోజు బస్సు దిగి ఊర్లోకి వస్తున్నది నేను ఒక్కదాన్నే కాదట, నా భుజాల మీద రెండు అతి భయంకరమైన ప్రేతాత్మల్ని ఊర్లోకి మోసుకొస్తున్నానట. నేను ఏడున్నరకి ఊర్లోకి వస్తే నేను గుడి దగ్గరికి వచ్చేసరికి పన్నెండు అయ్యింది. ఆ ప్రేతాత్మ నన్ను ఆవహించి ఊర్లోకి రావడానికి ప్రయత్నించింది. అమ్మవారు దాన్ని నా నుంచి దూరం చేయడానికి నా వీపు మీద ఒక్క దెబ్బ కొట్టారంట. అంతే, అది చచ్చిపడిందంట పక్కన. ఆ రోజు నన్ను వెతుక్కుంటూ వచ్చిన నాన్నకి నేను గుడి దగ్గర పడుకోవడం చూసి ఇంటికి తీసుకెళ్లారు. అప్పుడు సమయం కరెక్ట్గా ఒంటి గంట అయిందంట. ఇదంతా విన్న నాకు మా ఊర్లో వాళ్ళకి చాలా భయం వేసింది. కానీ మా అమ్మవారు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడం మా అదృష్టం.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కమలా గారి లైఫ్లో ఎప్పుడూ గాలి, ధూళి, దెయ్యాలు ఇలాంటి వాటిని ఎప్పుడూ ఆవిడ ఫేస్ చేయలేదంట. అలానే ఆవిడ అమ్మవారికి అమిత భక్తురాలు కూడా అయిపోయింది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.